Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మత్తయి సువార్త 1వ అధ్యాయము 22, 23 వచనాలు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకి తోడని అర్థము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని ప్రవక్తల ప్రవచన నెరవేర్పు దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ఆత్మచే ప్రవచింపబడిన ప్రవచనం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానము, ఆయన నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడని అర్థం. ప్రియ దేవుని బిడ్డ, నిజముగా ఈరోజు నీవు ఆలోచించు, నీకు తోడుగా ఉంటానని చెప్పిన వారు నీకు తోడుగా లేరు. ఈరోజు నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తానని చెప్పినటువంటి వారు నిన్ను రక్షించడము లేదు, కాపాడడము లేదు, పోషించడము లేదు, ఆదుకోవడం లేదు. కానీ సర్వోన్నతమైన దేవుడు యేసయ్య నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నీకు తోడుగా ఉండి యేసు అనగా రక్షకుడు, నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ కొరకు ఈ లోకానికి తగ్గించుకొని వచ్చి నీకు తోడుగా నేనుంటాను, భయపడకు, నీవు జాగ్రత్తగా బ్రతుకు, మంచిగా బ్రతుకు, నా హృదయాన్ని నీవు కలిగియుండు, నా మార్గంలో నీవు నడువు, నేను నిన్ను దీవిస్తాను, నిన్ను రక్షిస్తాను అని ఆయనే నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప వాగ్దానము ఎక్కడా కూడా మీకు దొరకనే దొరకదు. ఇంత గొప్ప ఆదరణ, ఇంత గొప్ప రక్షణ ఎక్కడ కూడా ప్రపంచములో సృష్టిలో నీకు దొరకదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇప్పటికైనా యేసు క్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన మాటలలో, ఆయన ఆజ్ఞలలో మీరు నడవండి. ఖచ్చితముగా ఈ లోకములో మిమ్మల్ని ఎవ్వరు విడిచినా సరే ఆయన విడువని ఎడబాయని దేవుడు, ఆయన నిన్ను రక్షించేటువంటి దేవుడు. ఈ లోకములో మీకు భయంకరమైన, మనందరికీ కూడా శ్రమలు కలుగుతాయి, వేదనలు కలుగుతాయి, భయంకరమైన పరిస్థితులు కలుగుతాయి. అయినా కూడా వాటిలో తోడుగా ఉండి రక్షించేటువంటి ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానాన్ని నీకు ఇస్తున్నాడు ఈరోజు. ఇప్పటికైనా ప్రభు యందు ఆనందించి, ప్రభు యందు సంతోషించి, ప్రభు యందు నడువు, ప్రభువుని అంగీకరించి సొంత రక్షకునిగా దేవుడు నిన్ను దీవించబోచు ఉన్నాడు. నీకు తోడుగా ఉంటాడు ఆయన, నిన్ను ఖచ్చితముగా రక్షిస్తారు ఆయన. ఏ పరిస్థితులు నీ జీవితంలో ఉన్నా వాటన్నిటిని తొలగించి నమ్మకముగా నిన్ను రక్షించగలిగిన సమర్థుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితులు ఈ రోజు నీ హృదయం ఉందో నీకు తెలుసు, నీ దేవునికి తెలుసు. ఏ బాధలో, ఇదిగో డిసెంబర్ మాసం వచ్చింది, అయినా కూడా నాలో సంతోషము లేదు, నాలో వేదన, నాలో భయంకరమైన పరిస్థితులు నువ్వు బాధపడుతున్నావేమో. ప్రభువు నీ హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు కనుక నీతో ఆయన మాట్లాడుచూ ఉన్నారు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవ్వరు విడిచినా నువ్వు బాధపడకు, భయపడకు. జాగ్రత్తగా ప్రభు యొక్క వాగ్దాన ప్రకారం నడువు, వాక్య ప్రకారం నడువు. ఆయన నీకు తోడుగా ఉండి మరలా క్షేమాన్ని ఇస్తాడు. ఆయనను ఆశీర్వదిస్తారు, రక్షిస్తారు. ప్రతి పరిస్థితి నుంచి నేను రక్షించి ఆశీర్వదిస్తాను అని యేసయ్యే వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నాయన సర్వ సృష్టికర్త, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలకి అయ్యా మీరే తోడుగా ఉండుదురుగాక. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి విడుదల చేసి మీ బిడ్డలందరినీ రక్షించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధుడా మా తండ్రి, మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. మీ బిడ్డలను దీవించండి ప్రభువా, మీ బిడ్డలను ఆశీర్వదించండి నాయన. తోడు లేనటువంటి బిడ్డలు నాయన మీరే తోడుగా ఉండి అయ్యా మంచి పరిస్థితిని కలుగు చేయండి నాయన. అయ్యా, ఎవరినంటే వారిని నమ్మకుండా నమ్మకమైన దేవా నిన్ను నమ్మి బిడ్డలు నాయన చక్కగా వారి జీవితాలు స్థిరపరచబడునుగాక, వారి కుటుంబాలు స్థిరపరచబడునుగాక, వారి వ్యాపారములు స్థిరపరచబడునుగాక, వారి ఉద్యోగములు స్థిరపరచబడునుగాక. అయ్యా, వారి కుటుంబములో ప్రతి పరిస్థితిని తొలగించి శాంతితో సమాధానముతో నింపుదురుగాక. అయ్యా, మీరే సహాయం చేయండి నాయన. బిడ్డలకి తోడుగా ఉండి నాయన వారికి ఇస్తున్న వాగ్దానం నెరవేర్చమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 900000807177. దయచేసి మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే మన మినిస్ట్రీకి ప్రియ దేవుని బిడ్డలారా మీరు సహకరించండి. దేవుని అనేక కార్యములు చేయాలని ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నాం. దేవుని కార్యాలు చేయడానికి, దేవునికి మహిమకరమైన కార్యాలు చేయడానికి, అనేకులకు సత్య సువార్తను బోధించడానికి, అనేకులను వాక్యములో స్థిరపరచడానికి మా ప్రయత్నాలకు మన మినిస్ట్రీకి మీరందరూ సహకరించవలసిందిగా ప్రేమతో.